హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ గోవింద. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో నేను స్టార్టింగ్లో అయితే మీకు ఎక్కువగా కనిపించనండి, ఎందుకంటే నేను నైటీలో ఉన్నప్పుడు ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు తీసిన వీడియో అండి. నైటీలో ఉన్న వీడియో నేను పోస్ట్ చేయను, ఎందుకంటే నాకు నైటీలో ఉన్నప్పుడు అసలు కనిపించడం ఇష్టం ఉండదండి. కావాలంటే నా వీడియోస్ అన్నిట్లో మీరు చూడొచ్చు, ఏ వీడియో కూడా నైటీలో ఉన్నట్టు కనిపించదు. నేను క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఒకవేళ నేను నైటీలో ఉంటే నేను కనిపించకుండా వీడియో షూట్ చేసుకుంటాను. చాలామంది యూట్యూబర్స్ పర్సనల్ వ్లాగ్స్లో ఉదయాన్నే నైటీల్లో కనిపిస్తూ ఉంటారు, నైటీస్తో వీడియోస్ చేస్తూ ఉంటారు. నేను వాళ్ళని ఏమీ అనట్లేదు, ఎవరిష్టం వాళ్ళది. నాకు మాత్రం అలా ఇష్టం ఉండదు. నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక పూజ లేదా ఇంటి గుమ్మానికి పసుపు రాసేటప్పటి నుండే అయితే చీరలో లేదా డ్రెస్లో కనిపిస్తూ ఉంటాను. ఇక వీడియోలోకి వచ్చేస్తే నెక్స్ట్ మంత్ సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, దానికి సంబంధించి ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలంటే నా ఒక్కదాని వల్ల అవ్వదండి. అందుకని ప్రతి సంవత్సరం ఇలాగే పండగ ముందు వార మూడు వారాల ముందు నుండే క్లీనింగ్ చేసుకోవడం మొదలు పెడతాను. నేను ఒక్కదాన్నే ఇల్లంతా క్లీన్ చేసుకోలేనని మా అమ్మ ఒకరోజు వచ్చి కిచెన్ రూమ్లో ఉన్న సామాన్ మొత్తం తీసి శుభ్రంగా తోమి ఆరేయడానికి హెల్ప్ చేస్తుందండి, ఆరబెట్టడానికి. మ్యాక్సిమం నేను సండే రోజే క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటానండి, ఎందుకంటే ఆ రోజైతే మా అమ్మకు కుదురుతుంది. అలాగే మా వారు పిల్లలు కూడా ఫుల్ డే ఇంట్లోనే ఉంటారు కాబట్టి నాకు హెల్ప్ చేస్తారు. అందుకని ప్రతి సంవత్సరం నేను ఇలాగే వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇల్లంతా క్లీన్ చేస్తాను. ఇల్లంతా క్లీన్ చేసి సంక్రాంతి పండగకి ఇంటిని సిద్ధం చేసుకుంటాను. మా అమ్మ మాత్రం కిచెన్ రూమ్ క్లీనింగ్కి హెల్ప్ చేయడానికి ఒక సండే వస్తుందండి. ఆ తర్వాత మా వారు నేను పిల్లలు కలిసి మిగతా రెండు రూమ్లు క్లీన్ చేసుకుంటాము.
నాకేమో నీట్గా లేకపోతే మనసంతా వెలితిగా చికాకుగా ఉంటుందండి. అంటే కొంచెం నాకు చేదస్తం అనాలో లేక ఇంకేమనాలో తెలియదు కానీ ఏదో హడావిడిగా క్లీన్ చేసేసి సర్దేయడం నాకు నచ్చదు. మా వారు కూడా అదే తిడుతూ ఉంటారు, స్పీడ్గా చేసేయచ్చు కదా అని. రోజు క్లీన్ చేస్తూనే ఉంటావు కదా, ఇంకా ఎందుకు పట్టు పట్టి భూతద్దంలో చూసి క్లీన్ చేస్తావు అంటారు. నేను తిండి తినడమైనా మానేస్తానేమో కానీ ఇల్లు క్లీన్ చేయకుండా మాత్రం నాకు ముద్దయితే దిగదు. పూజ చేసేటప్పుడు కూడా ఇల్లు మొత్తం ముందు రాత్రే తుడిచి క్లీన్ చేసి తుడుచుకుంటానండి. ఉదయం లేచి మళ్ళీ ఇల్లంతా ఊడ్చి తుడుస్తాను. మా వారేమో రాత్రే మొత్తం క్లీన్ చేసావు కదా మళ్ళీ ఎందుకు తుడవడం, ఓన్లీ ఇల్లు మొత్తం ఊడ్చేసి దేవుడి రూమ్ ఒక్కటి తుడిస్తే సరిపోద్ది కదా అంటారు. మళ్ళీ నువ్వు నిన్న రాత్రి చేసిందే మళ్ళీ ఉదయం లేచి మళ్ళీ క్లీనింగ్ చేస్తావు, దానివల్ల టైం వేస్ట్, నీ ఎనర్జీ వేస్ట్ అవుతుంది కదా అంటారు. నాకు అలా చేయడం నచ్చదు. నేను ఉదయాన్నే లేచి మొత్తం క్లీనింగ్ చేసుకోవడానికి చాలా టైం తీసుకుంటాను. ఆయనేమో నీకు ఎన్నిసార్లు చెప్పినా తుడిచిందే తుడిచి చాలా టైం వేస్ట్ చేస్తావు, నీ వల్ల నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది అంటారు. అక్కడే ఇద్దరికి చిన్న యుద్ధం స్టార్ట్ అయ్యిద్ది. ఎందుకంటే క్లీనింగ్ నేను చేయాలి, పూజ మాత్రం ఇంటి యజమాని అంటే నా భర్త చేస్తారు. నా భర్త చేస్తేనే ఇంటి మొత్తానికి ఆ ఫలితం వస్తుందని నేనేమో ఆయన్ని పూజ చేయమంటాను. అది కాస్త లేట్ అయ్యి ఆయన ఆఫీస్ టైంకి లేట్ అయ్యే సిచ్యువేషన్ వస్తుంది. కానీ ఆయన తొందరగా పూజ ముగించేసుకొని పరుగు పరుగున ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. నేను ఒక్కదాన్నే కాదులేండి, అందరూ అనుకుంటారు ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి అని. కాకపోతే కొంతమంది పనులకు వెళ్ళడం, ఆఫీసులకు వాళ్ళు వెళ్ళే వాళ్ళకంటే కొంచెం కుదరదు. వాళ్ళు డైలీ చేసుకోకపోయినా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటారు. నేనైతే మెయిన్గా ఏంటంటే gas stove, gas counter top మాత్రం ఎప్పటికప్పుడు డైలీ, ఎందుకంటే కిచెన్ నా అడ్డా కాబట్టి మనం డైలీ ఎక్కువగా ఆడవాళ్ళం ఎక్కువగా కిచెన్లోనే ఉంటాం కాబట్టి అదైతే డైలీ నీట్గా ఉంచుకుంటానండి. ఎప్పటికప్పుడు అన్నీ సర్దేసుకుంటూ ఉంటాను. ఇంకా హాలు, బెడ్రూమ్ అయితే మాత్రం ఇంకా పిల్లలు హాల్లో బుక్స్ అవి ఇవి బొమ్మలు ఉంటాయి కదండి, వాటిల్ని మా బుడ్డదాని కోసం అయితే ఫ్రెండ్స్ వస్తూ ఉంటారండి సండే పూట కానీ హాలిడేస్ అప్పుడు. వాళ్ళన్నీ ఎక్కడెక్కడ అటు ఇటు పడేస్తూ ఉంటారు. అవైతే కొంచెం అప్పుడప్పుడు సర్దుకుంటూ ఉంటాను, వాటిని అయితే డైలీ చేయలేను. అలాగే బెడ్రూమ్లో బట్టలు అయితే పిల్లలు డైలీ వేసుకుంటారు కదా, వాటిల్ని కొంచెం అటు ఇటు చేస్తూ ఉంటారు. మా వారు కూడా అండి, మా పిల్లల కంటే ఇంకా దారుణం. ఒకటి తీసారంటే బట్టలు నాలుగు పక్కన పడేస్తారు. అవి ఎప్పటికప్పుడు మడత వేసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది. వాటిని కొంచెం అప్పుడప్పుడు సర్దుకుంటూ ఉంటాను. అవైతే డైలీ అంతగా పట్టించుకోను. కిచెన్ అయితే ఎప్పుడూ నీట్గా ఉంచుకుంటాను. గ్యాస్ స్టవ్ కానీ గ్యాస్ కౌంటర్ టాప్ కానీ అదైతే నీట్గా ఉంటేనే మనకు ప్రశాంతంగా ఉంటుంది మనం కిచెన్లో వర్క్ చేసుకోవడానికి. అంటూ ఉంటారు కదండి, వంటగది నీట్గా ఉంటేనే లక్ష్మీదేవి వస్తూ ఉంటుందని. మనం కూడా నీట్గా ఉంచుకోవాలి, మన హెల్త్ కూడా బాగుంటుంది. సెల్ఫ్లో అయితే అంతకుముందు పెట్టామండి బుక్ కవర్స్ ఉంటాయి కదా, ఆ బుక్ కవర్స్ వేసాము. ఫోర్ ఇయర్స్ అయిపోయిందని చెప్పి అవి ఇంకా తీసేసాము. మళ్ళీ కొత్త రోల్స్ తీసుకొచ్చారు మా వారు. ఫస్ట్ ఒకటి తీసుకొచ్చారు, సరిపోలేదు. ఒకటి ఎయిటీ రూపీస్ పడిందంట. మళ్ళీ రెండోది కూడా తెచ్చారు. ఇంకా అక్కడ సెల్ఫ్కి మళ్ళీ ఇటు పక్కనేమో స్టవ్ దగ్గర మనం పెట్టుకుంటాం కదండి ఉప్పు కారం గ్రాసరీ ఐటమ్స్ కొన్ని డబ్బాల్లో వేసుకుని వాటికి మొత్తానికి పెట్టుకున్నాము. వాటన్నిటికీ వేసేసుకున్న తర్వాత నీట్గా అయితే అన్నీ సర్దేసుకున్నాము. అమ్మ చా నైట్ వరకు ఉందండి. నైట్ డిన్నర్ కూడా వండేసాను. ఇంకా అమ్మ నాన్న ఇద్దరు డిన్నర్ తినేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే మళ్ళీ అమ్మ రేపు పొద్దున్నే లేచి ఇంట్లో పని చేసుకొని పనికి వెళ్ళాలండి. అందుకని చెప్పి అమ్మనైతే పంపించేసి మేమైతే మేము మొత్తం సర్దుకొని అంతా చేసేపాటికి దగ్గర దగ్గర ట్వెల్వ్ అవ్వచ్చిందండి. మొత్తం అన్నీ చేసుకొని పడుకునేపాటికైతే ట్వెల్వ్ అయిందండి. లెవెను లెవెన్ థర్టీ అవుతున్న వరకు చేసాము. మా వారు, మా పిల్లలు, మా అమ్మ లేకపోతే నేను ఒక్కదాన్ని అయితే ఈ మొత్తం పని చేసుకోలేనండి. వాళ్ళ హెల్ప్ లేకుండా అయితే ఏమీ చేయలేను. ఎప్పుడూ అయితే వాళ్ళైతే బాగా హెల్ప్ చేస్తారు నాకు మాత్రం. మా చిన్న ఆడబిడ్డ వాళ్ళైతే లంచ్కి పిలిచారండి ఆ రోజు సండే రోజు. నేను వాళ్ళు ముందే ఫోన్ చేశారు ముందు రోజు రమ్మని. నేనైతే చెప్పాను ఆల్రెడీ వర్క్ ఉంది నేను రాలేనని. కానీ లంచ్కి వచ్చి తినేసి వెళ్ళిపోండి అన్నారు. నాకేమో అలా వెళ్ళాలంటే ఇష్టం ఉండదు. పాపం వాళ్ళు ఒక్కళ్ళే వంట చేసుకుంటారు, మనం కూడా వెళ్ళి హెల్ప్ చేస్తూ చక్కగా మాటలు చెప్పుకుంటూ లంచ్ చేసేసి వస్తే బాగుండు అని నేను రాలేను అని చెప్పాను. కానీ మీరు తప్పకుండా రావాలి, వచ్చి లంచ్ చేసి వెళ్ళిపోండి అని చెప్పారు.
సరే అని మేమైతే ఇదంతా పని చేసుకున్నాం కదండి, మొత్తం తోమేసి క్లీన్ చేసి పెట్టుకున్నాం. పెట్టుకొని అయితే మేము రెడీ అయ్యి వెళ్ళామండి. రెడీ అయ్యి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళి అయితే భోంచేసాము. అక్కడ వీడియో తీయడానికి అయితే కుదరలేదండి, ఎందుకంటే మేము వెళ్ళేపాటికే టూ థర్టీ త్రీ అయిపోయింది. అప్పటికే వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తున్నారు. అందుకని చెప్పి ఆ హడావుడిలో వీడియో అయితే తీయలేదు. మళ్ళీ వీడియో అది అంటే లేట్ అవుతుంది ఇంకా, పాపం వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి లంచ్ అయితే చేసాము. అందువల్లే మాకైతే ఇంత లేట్ అయిందండి. లేకపోతే సిక్స్ సెవెన్ కల్లా అయితే మొత్తం అయిపోతుంది పని మొత్తం. అలా లంచ్ ఉంది కాబట్టి లేట్ అయింది ఆ రోజు మాత్రం. నేను, మా వారు, మా ఇద్దరు పిల్లలు అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోయామండి. ఆడికి వెళ్ళిపోయిన తర్వాత లంచ్ చేసాము. లంచ్ చేసేసి వెంటనే రాలేం కదండి, అందరూ ఉన్నారు. మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళు, వాళ్ళ కొడుకు కోడలు, మనవరాళ్ళు, మా బావగారు వాళ్ళు కూడా వచ్చారండి, వాళ్ళ ఫ్యామిలీ కూడా. ఇంకా అందరం తిని లంచ్ చేసేసిన తర్వాత కొంతసేపు కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాం. తినేసిన వెంటనే రాలేం కదండి, అందరూ ఉన్నారు. అక్కడే ఒక గంట గంటన్నర అయిపోయింది. ఇంకా మళ్ళీ పరుగు పరుగున వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేసాము. ఆల్రెడీ అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేసాం. నా చిన్నప్పుడైతే సంక్రాంతి పండుగ వస్తుందంటే ఇల్లంతా గోడలకు సున్నాలు వేసుకునేవాళ్ళండి. ఇప్పుడు ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేయాలి కాబట్టి కుదరట్లేదు అలా చేయడం. కాలక్రమేణా అవన్నీ కూడా తగ్గిపోతున్నాయిలేండి. ఓన్లీ ఇల్లు క్లీన్ చేసుకున్నాం అన్నట్టు ఉంటున్నారు. చాలామంది అయితే ఓన్లీ కిచెన్ క్లీన్ చేసుకుంటున్నారు. కానీ సంక్రాంతి పండుగ అయితే ఇల్లు మొత్తం మొత్తం శుభ్రం చేసుకోవాలండి. మనం భోగికి అనుకుంటాం కదా, ఇంట్లో పాత సామాన్లు ఏవి ఉంచకూడదు, భోగి మంటల్లో కాలిపోవాలి అని చెప్పి. అలాగే మన ఇల్లంతా బూజులు అన్నీ క్లీన్ చేసేసుకొని ఇల్లంతా చాలా శుభ్రంగా అయితే ఉంచుకోవాలి. మా చిన్నప్పుడైతే సంక్రాంతి పండగకి పది రోజుల ముందే అయితే మనం పిండి వంటలు చేసుకుంటాం కదండి. మా అమ్మ వాళ్ళందరూ ఏంటంటే పనికి వెళ్ళొచ్చి కూడా అందరూ రోజుకు ఒకళ్ళు అయితే అరిసెల కోసం దంచుకుని మరీ పిండి జల్లించి పిండి చేసుకొని అరిసెల పాకం పట్టి అరిసెలు చేసుకునేవాళ్ళండి. ఇప్పుడైతే ఎవరికి అంత ఓపిక ఉండట్లేదు, అంత టైం కూడా ఉండట్లేదు. బియ్యం నానబెట్టేసామా, పిండి మరగిచ్చేసామా, పాకం పట్టేసి అరిసెలు చేసుకున్నామా అన్నట్టుంది. మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు వాళ్ళతో పాటు మమ్మల్ని పొద్దున్న లేపేవాళ్ళండి. వాళ్ళకి ఏదో ఒక సాయం చేసుకోవాలని, సాయం చేయాలని ఇంట్లో వాళ్ళైతే పిండి దంచుకుంటూ ఉంటే మేము ఇంట్లో ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేవాళ్ళం. మళ్ళీ వాళ్ళు పిండి దంచుకొని అరిసెలు చేసుకొని మళ్ళీ పనికి కూడా వెళ్ళొచ్చేవాళ్ళు. అప్పట్లో వాళ్ళకి అంత ఓపికలు ఉండేవి. ఇప్పటికీ మా అమ్మకి ఇంకా చాలా ఓపిక అండి, ఇంత వయసు వచ్చినా కూడా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మా అమ్మ ఓపిక నాకు వస్తే ఎంత బాగుండు అని. మా అమ్మ అంత ఓపిక అయితే నాకు లేదండి.
ఇదండి మా క్లీనింగ్ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.